లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీకి పెళ్లైందని మీడియాలో వచ్చిన కథనాలపై వాస్తవాలు చెప్పాలంటూ కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ ఇంటికి వెళ్లారు bjp mp Raghunandan Rao. రాహుల్ గాంధీ పెళ్లిపై బంగ్లాదేశ్ పత్రిక బ్లిట్జ్లో వచ్చిన కథనాలను ప్రస్తావించారు రఘునందన్ రావు. ఆ అమ్మాయి ఎవరో చెప్పాలని డిమాండ్ చేశారు. హిండెన్బర్గ్ను నమ్మిన రాహుల్ గాంధీ బంగ్లాదేశ్ బ్లిట్జ్ కథనాలను కూడా విశ్వసించాలన్నారు. ఇక బ్లిట్జ్లో రాహుల్ గాంధీ గురించి స్పష్టంగా పేర్కొన్నారని bjp mp చెప్పారు. కాంగ్రెస్ నేతలు హిండెన్బర్గ్ను నమ్మితే తాను బ్లిట్జ్ను విశ్వసిస్తానన్నారు. బ్లిట్జ్ పత్రికలో వచ్చిన కథనాన్ని రాహుల్ గాంధీకి కూడా ఇవ్వటానికి వెళ్తే మీటింగ్లో ఉన్నారని బదులిచ్చారన్నారు bjp mp Raghunandan Rao. అందుకే రిసెప్షన్లో పత్రికను ఇచ్చి వచ్చానన్నారు. ఇక bjp mp వెంట ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ కూడా ఉన్నారు.
నిన్న హైదరాబాద్లో తెలుగు మీడియా మిత్రులందరికీ చెప్పినట్టు బ్లిట్జ్ దినపత్రికలో వచ్చినటువంటి దీనికి సంబంధించి ఈరోజు రాహుల్ గాంధీ గారిని కలిసి వారికి ఇవ్వడానికి రావడం జరిగింది. బట్ వారు వేరే మీటింగ్లో ఉన్నారని రిసెప్షన్ లోపల దీన్ని తీసుకోవడం జరిగింది. ఈ కంప్లైంట్ మీద, బ్లిట్జ్ పత్రికలో వచ్చినటువంటి వార్త మీద ఏం చర్య తీసుకుంటారో, శ్రీమతి సోనియా గాంధీ గారి నివాసంలోనే రాహుల్ గాంధీ గారు ఉంటున్నారు కాబట్టి ఇక్కడే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. We expect a positive report and positive analysis from the Congress party and as well as the A I C C. Raghunandan Rao నిన్న మెదక్లో జరిగి నిన్న హైదరాబాద్లో జరిగిన ప్రెస్ మీట్లో చెప్పినట్టు ఈరోజు వచ్చి రాహుల్ గాంధీ గారికి బ్లిట్జ్ పత్రికను అందజేయడం జరిగింది. దీని మీద వారు తీసుకునేటువంటి చర్య కోసం అని చెప్పి మేము ఎదురు చూస్తాం. నిన్న హైదరాబాద్లో తెలుగు మీడియా మిత్రులందరికీ.